Hi hello friends, నేను Mamata. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ఆలు మిక్చర్ ముచ్చట షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూసేసి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మన స్వీట్ షాప్లో ఆలు మిక్చర్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి ఈజీగా ఇలా చేసి పెట్టేయచ్చు. చాలా ఇష్టపడి తింటుంటారు. ఎందుకంటే పిల్లలకి జనరల్గా ఆలుతోటి ఎలాంటి స్నాక్స్ చేసినా ఇష్టం ఉంటుంది కాబట్టి. సో ఆలు స్నాక్స్ అంటే ఆలు మిక్చర్ కోసం ఏమేమి అవసరమో ఇంగ్రీడియంట్స్ మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడ పెద్ద సైజు ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. అదేనండి బంగాళదుంపలు. సో ఆలుగడ్డలు అయితే పెద్ద సైజులో తీసుకున్నాను. ఎందుకంటే ఆలు మిక్చర్ అంటున్నాను కాబట్టి వీటిని ఇలా స్ట్రైనర్ తోటి, అంటే మనం కొబ్బరి తురిమేది ఉంటుంది కదండి, కొబ్బరి తురుముతాము లేదంటే క్యారెట్ తురుముతాము హల్వా కోసము, ఆ గ్రేటర్ తీసుకొని ఇలా మనము తురమడానికి పొడుగ్గా రావాలన్నమాట. సో అందుకని ఇలా పెద్ద సైజ్ తీసుకుంటే బాగుంటుంది. ఇంకా పొడుగ్గా మనం ఇలా తురిమితే మనకి ఇలా పీసులు పొడుగ్గా రావాలన్నమాట. నీట్గా చెప్పాలంటే నూడిల్స్ లాగా కొంచెం పొడుగ్గా ఉంటే బాగుంటుంది అనమాట ఆలు మిక్చర్కి. సో అలా కొద్ది కొద్దిగా ఇలా పెద్ద సైజులో ఉన్నవే ఇలా గ్రేటర్ పైన తురుముకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ గ్రేటర్ పైన చక్కగా తురిమేస్తున్నాను, చూపిస్తున్నాను అనమాట మధ్య మధ్యలో ఎలా ఉన్నాయనేసి. సో ఇలా లావుగా వస్తాయి, సన్నగా దాంతోనే తురమవద్దు, పెద్దగా హోల్స్ ఉంటాయి కదా అటు సైడ్ తురిమితేనే బాగుంటుంది, కొంచెం మందంగా మంచిగా వస్తాయి అన్నమాట. లేదంటే మనకి సన్నగా కట్ చేసుకోవాలి అని అనిపిస్తే అలా కూడా సన్నగా స్ట్రింగ్స్ లాగా కట్ చేసేసుకోవచ్చు. సో అంతా కూడా నేనైతే పెద్ద సైజులో ఆలుగడ్డలు తీసుకున్నాను కాబట్టి అన్నిటినీ కూడా ఇలా తురిమేసుకున్నాను అనమాట. సో అన్నీ ఇలా స్ట్రింగ్స్ లాగా రావాలి, అప్పుడే మనకి ఆలు మిక్చర్ వచ్చేసి మంచిగా అనిపిస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ తురుము అంతా తీసుకొని మనం ఒక గిన్నెలోకి వేసుకొని అందులో వాటర్ వేసుకొని నీట్గా మంచిగా స్టార్చ్ అంతా పోయే వరకు 3-4 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇలా గంజి గంజి ఉండకూడదన్నమాట. ఈ వైట్ స్టార్చ్ అంతా కూడా మనకి వెళ్ళిపోవాలి. నీట్గా వాటర్ మనకి తేటగా కనిపించేంత వరకు మనం వీటిని నీట్గా కడిగేసుకోవాలన్నమాట. సో 3-4 టైమ్స్ అయితే ఖచ్చితంగా కడగాలి, అప్పుడే మనకి క్రిస్పీగా రావాలి కదా. సో ఈ మిక్చర్ వచ్చేసి క్రిస్పీగా రావాలంటే అలా కడగడం చాలా అవసరం అన్నమాట. సో మంచిగా నీట్గా తేటగా వాటర్ వచ్చే వరకు అయితే నేను శుభ్రంగా ఇక్కడ కడిగేస్తాను.
3-4 టైమ్స్ అయితే నీట్గా కడిగేసి ఇలా చూసారా, వాటర్ అయితే ఇలా మనకు కనిపించాలి. స్టార్చ్ అంతా కూడా వెళ్ళిపోవాలన్నమాట. అంటే ఆ గంజి ఆలుగడ్డలో నుంచి వస్తుంది కదా, అదంతా వెళ్ళిపోవాలి. జనరల్గా ఆలుగడ్డలో స్టార్చ్ అనేది ఉంటుందన్నమాట. సో అదంతా వెళ్ళిపోతే మనకి ఈ స్ట్రింగ్స్ వచ్చేసి క్రిస్పీగా క్రంచీగా అవుతాయి. అందుకే ఇన్నిసార్లు కడగాలన్నమాట. సో నీట్గా శుభ్రంగా కడిగేసిన తర్వాత వీటిని అన్నిటి కూడా ఒక స్ట్రైనర్లో కానీ జల్లెడలో కానీ వేసుకోవాలి. అంతా కూడా ఇలా నీళ్ళు అంతా పిండుతూ మనము జల్లెడలోకి వేసామంటే నీళ్ళు అనేది కొంచెం కూడా మనకి ఉన్నా కూడా అవి వెళ్ళిపోతాయి కదా జల్లెడలో వేస్తే. సో అన్నిటినీ కూడా నేను ఇలా అయితే తీసేసుకున్నాను జల్లెడలోకి. కొద్దిసేపు అలా 1 మినిట్ లాగా ఉంచేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని మనము ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే మన ఇంట్లో కిచెన్ టవల్ ఉంటుంది కదండి, ఏదైనా కాటన్ది తీసేసుకొని అందులో ఇలా పట్ చేసేయాలన్నమాట. ఇంకా ఏమాత్రం కొద్దిగా తేమ ఉన్నా కూడా అదంతా వీటిని కాటన్ క్లాత్ పీట్ చేస్తుంది కదా, అందుకనేసి ఇలా కాటన్ క్లాత్లో కానీ కిచెన్ టవల్లో కానీ మనం ఇలా చేసే ఒక్క 5 నిమిషాలు వదిలేయాలన్నమాట. ఏమాత్రం తేమ కానీ ఎక్స్ట్రా వాటర్ కానీ ఉంటే ఇలా మళ్ళీ ఆ టవల్ తీసుకొని ఇలా అద్దుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాలు చేస్తే సరిపోతుంది. ఆ వాటర్ అంతా కూడా మనకు ఏమాత్రం తేమ కానీ ఉండకూడదు. ఎందుకంటే మనం ఇది డీప్ ఫ్రైలో చేస్తాం కాబట్టి తొందరగా వేగుతుంది. ఇలా చేస్తే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటే తొందరగా వేగదు, అలాగే మెత్తబడిపోతుంది. సో వాటర్ కంటెంట్ తీసేస్తే మనకి కొంచెం క్రంచీగా క్రిస్పీగా వస్తాయి ఈ స్ట్రింగ్స్ వచ్చేసి. ఇంకా స్టవ్ పైన నేను గిన్నె పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా వేసేసాను. అది కాస్త వేడయ్యేలోగా మనము కిచెన్ టవల్లో వేసుకున్న స్ట్రింగ్స్ అన్నీ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకా కిచెన్ టవల్లోకి అయితే కొద్దిగా తేమైతే మంచిగా చక్కగా లాగేసుకుంది, ఎందుకంటే కాటన్ క్లాత్ కాబట్టి. ఇంకా అన్ని స్ట్రింగ్స్ అంటే ఆలుగడ్డ స్ట్రింగ్స్ అన్నీ ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారా ఎంత పొడి పొడిగా ఉన్నాయి కదా స్ట్రింగ్స్ అన్నీ కూడా, ఇలా ఉండాలన్నమాట. ఇంకా కూడా మనకి కాటన్ క్లాత్ కానీ లేదంటే కిచెన్ టవల్ కానీ తేమ లాగే లేదు అని అనిపిస్తే గన టిష్యూ పేపర్ పెట్టి కూడా ఇలా అద్దుకుంటే మనకి ఉన్న కాస్త వెట్నెస్ కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇలా కొంచెం కూడా తేమ లేకుండా చేసుకున్నాం అనుకోండి, మనము ఆయిల్లో వేయగానే మంచిగా తొందరగా వేగుతాయి అన్నమాట. ఇంకా ఇందులో కలపడానికి కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇక్కడ 2 స్పూన్స్ కిస్మిస్ తీసుకున్నాను, 2 స్పూన్స్ బాదాం తీసుకున్నాను, 2 ముక్కలా కట్ చేసి పెట్టాను, 2 స్పూన్స్ కాజు తీసుకున్నాను, 2 స్పూన్స్ ఫుల్ మఖానా తీసుకున్నాను, అలాగే ఒక 4 స్పూన్స్ పల్లీలు తీసుకున్నాను, 4 స్పూన్స్ సాబుదానా తీసుకున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా నూనె కూడా కాగిపోయింది, మంచిగా వేడైంది. ఇప్పుడు ఇందులో మనము టిష్యూ పేపర్తోని అంతా కూడా వెట్నెస్ తుడిచి పెట్టాం కదండి, ఆ స్ట్రింగ్స్ అంటే ఆలుగడ్డ తురిమి పెట్టాం కదా, ఆ తురుము కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే మనం వేయగానే పొంగు వస్తుంది, అప్పుడు మనము స్ట్రైనర్ అస్సలు పెట్టొద్దు. ఆ పొంగు అంతా పోయిన తర్వాతనే మనకి ఇలా వేగిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అన్నిటి కూడా ఇలా స్ట్రైనర్ తోటి తీసేసుకోవాలి.
చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి చూసారా. సో క్రిస్పీగా అయిపోయాయి చూసారా. ఇలా చేసుకొని మనము వేరే జల్లెడలో కానీ దేంట్లో అయినా తీసేసుకోవచ్చు. ఇంకా అలాగే అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఎక్కువ వేయొద్దు, ఎక్కువ పొంగులాగా వచ్చేస్తుంది అనమాట. సో అన్నీ కూడా ఇలా వేగిపోయాయి. ఇంకా మంచిగా తీసేసుకోవడమే వీటిని అన్నిటినీ కూడా. చూసారా, మంచి లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇలా చేస్తేనే మనకి క్రిస్పీగా క్రంచీగా వస్తాయన్నమాట. ఇంకా ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకున్నాను కదండి నేను, ఇక్కడ 4 స్పూన్స్ తీసుకున్నాను సాబుదానా. సో ఇవి వచ్చేసి కొంచెం పెద్ద సైజులో ఉంటే బాగుంటాయి. నా దగ్గర ఈ మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి ఇలా మీడియంగానే పొంగాయి. పెద్ద సైజులో ఉంటే ఇంకా బాగా పొంగుతాయి, అవి బాగుంటాయి అన్నమాట తినటానికి కూడా. సో అవి కూడా కాస్త వేగిన తర్వాత పల్లీలు వేసాను 4 స్పూన్స్. ఇవి కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి కూడా చక్కగా వేగిపోయాయి చూసారా, తొందరగా వేగుతున్నాయి, నూనె కాస్త వేడిగా ఉంది కాబట్టి. ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి ఒక్కసారి అలా వేసి తీయడమే అనమాట. నూనె చాలా వేడిగా ఉంటుంది కదా. ఇందులో మఖానా ఉంది, కిస్మిస్ ఉంది, బాదాం పలుకులు ఉన్నాయి, అలాగే కాజు ఉంది. ఇక అలాగే కొంచెం కరివేపాకు కూడా ఇలా వేసేసి వేయించుకున్నాను. సో వీటిని అన్నిటిని ఇప్పుడు మనము మిక్చర్ చేసేద్దాము, మిక్స్ చేసేద్దాము. దీనికోసం నేను ఒక చిన్న గిన్నె తీసేసుకొని ఒక్క పావు స్పూన్ చాట్ మసాలా తీసుకుంటున్నాను. ఇందులో ఎక్కువ మసాలాస్ పట్టవన్నమాట, కొంచెం పావు పావు స్పూన్ వేస్తేనే చాలా సరిపోతుంది, ఎందుకంటే ఇది ఆలుగడ్డ కాబట్టి. సో పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ నేను కారం తీసుకున్నాను, పావు స్పూన్ చాట్ మసాలా తీసుకొని వీటిని అన్నిటినీ కూడా చక్కగా ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ మిక్చర్లో అంతా కూడా కలిపేద్దాము. ఇందులో ఎక్కువ ఉప్పు కారం పట్టదండి అసలు, ఎందుకంటే ఇది ఆలుగడ్డ కాబట్టి మనకి తింటుంటే కమ్మదనం వస్తుంది, అందుకనే ఎక్కువ ఉప్పు కారం వెయ్యొద్దు అన్నమాట. ఇంకా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఇందులోనే వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా రెడీ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని చక్కగా ఇప్పుడు మిక్స్ చేసుకోవడమే అన్నమాట ఈ ఆలుగడ్డ మిక్చరు, అంటే ఆలు మిక్చరు. సో చాలా బాగుంటుందండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకే కాదండి పెద్దలకు కూడా నచ్చుతుంది. స్వీట్ షాప్స్లో కంటే కూడా ఇంకా సూపర్ ఉంటుంది, మన ఇంట్లో చేసినాం మన చేతులతో కాబట్టి. సో హైజీనిక్గా మన ఇంట్లోనే చేసింది ఇంకా బాగుంటుంది కదా టేస్ట్. ఇందులో బాదాం ఉంది, కాజు ఉంది, కిస్మిస్ ఉంది, తీయ తీయగా అక్కడక్కడ తగులుతుంది. మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఇందులో చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు, షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారా ఎంతో బాగుంటుంది ఈ ఆలుగడ్డ మిక్చరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ వచ్చేసి తప్పకుండా లైక్ చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.